Sangareddy district Zaheerabad division. మనకి ఏంటంటే మనకు మొగడంపల్లి మండలం వస్తుంది మనకు. ఇది black top road. Black top road మనకి ఏంటంటే ఫస్ట్ బిట్ ఉంటుంది. మనకి సిక్స్ ఎకర్స్ మ్యాంగో గార్డెన్ సేల్కి వచ్చింది. సెవెంటీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ ఉంది. ముందర ఫేజ్ మొత్తం కంపౌండ్ వాల్ ఉంటుంది. లోపల మనకి ఏంటంటే మనకి గేట్ ఫెన్సింగ్ ఉంటుంది, బోర్లు ఉంటాయి, మళ్ళీ మంచి వాతావరణం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఈ రకంగా మన చెట్లు ఉంటాయి, మంచి రూమ్లు ఉన్నాయి లోపల ఈ రకంగా. ఇంకోటి ఏంటంటే ఫామ్ హౌస్ మామిడి తోట ఉంది ఈ రకంగా. సిక్స్ ఎకర్స్ ఉంది, సిక్స్ ఎకర్స్ ఫామ్ హౌస్ ఉంది. సెవెంటీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, ఫామ్ హౌస్ పర్పస్, ఎవరైనా ఫ్యామిలీ పర్పస్, లివింగ్ పర్పస్ ఎవరైనా తెలుసుకోవాల్సుకుంటే తీసుకోవచ్చు. మొత్తం ఏంటంటే ఫ్యామిలీ పరంగా కూడా లివింగ్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకు చిన్న మన గెస్ట్ హౌస్, రిసార్ట్ అలాంటివి కూడా చేసుకొని రెంట్ పర్పస్ కూడా ఇవ్వచ్చు. నియర్ బై విలేజ్ అనుకుని ఉంటుంది, లివింగ్ పర్పస్ కూడా ఉండొచ్చు. పక్కన విలేజ్ ఉంది, విలేజ్ అనుకుని ఉంటుంది. మన ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి జస్ట్ మనకు టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. తోట చూస్తుంటే మొత్తం ఈ రకంగా యాక్టివ్గా ఉంటుంది. మొత్తం greenery, ten years old mango tree ఉంటుంది. మొత్తం ల్యాండ్ మొత్తం తిరిగేటట్లు ల్యాండ్ చుట్టుపక్కల మనం ఏంటంటే గేట్ ఫెన్సింగ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ల్యాండ్లో మొత్తం తిరగడానికి ఈ రకంగా దారి ఉంటుంది, పొలం మొత్తం తిరగడానికి. ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సెల్ ప్రాపర్టీ. మా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకల్ వీడియోస్ పెడతాను, చూస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఎవరికైనా ల్యాండ్ రిక్వైర్మెంట్ ఉందో మీ ఫ్రెండ్స్కి వాళ్ళు కూడా షేర్ చేయండి మా వీడియోస్. అర్జెంట్ సెల్ ప్రాపర్టీ మొత్తం ఏంటంటే మామిడి తోట ఉంటుంది, మొత్తం ఆరు ఎకరాలు. మొత్తం ఏంటంటే ఈ రకంగా కొంత వరకు మనకు షెడ్స్ ఉంటాయి కొద్దిగా లోపల, మన లేబర్ రూమ్ కానీ, మనకు స్టోర్ రూమ్ కానీ, వేర్ హౌస్ కానీ ఇలాంటివి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మొత్తం బోర్ వాటర్ ఉంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా, మంచి వాస్తు పరంగా ఉంటుంది. ఇంకోటి black top road first bit, మనకి డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది మనకు. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అర్జెంట్ సెల్గున్న ప్రాపర్టీ, క్లియర్ స్కోర్ బిట్. మా ఛానల్ని ఫస్ట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్ కూడా షేర్ చేయండి. ఎవరికైతే ల్యాండ్ రిక్వైర్మెంట్ ఉందో అర్జెంట్ సెల్గున్న ప్రాపర్టీ ఇది.